నమస్తే, welcome to J L T V seven news. నీతి నిజాయితీ మారుపేరు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ. ఇది వాస్తవం. తన ముప్పై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎప్పుడు ఏమీ ఆశించకుండా అటు రాష్ట్ర కురుమల అభ్యున్నతికి, ఇటు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ పటిష్టతకు ఎనలేని కృషి చేసిన మహా వ్యక్తి యెగ్గె మల్లేశం కురుమ. ఏది ఏమైనా ఎమ్మెల్సీగా ఆయన పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా చివరిసారిగా శాసన మండలిలో మాట్లాడిన తీరు సమస్త కురుమలు గర్వించదగ్గ విషయమని చెప్పవచ్చు. telangana రాష్ట్ర కురుమలకే కాదు కదా, యావత్ భారతదేశంలో ఉన్న కురుమ, కురుబ, కురువ, ధన్గర్, పాల్ పలు విధాలుగా పిలువబడే కురుమ జాతికి వన్నె తెచ్చిన గొప్ప వ్యక్తి యెగ్గె మల్లేశం కురుమ. కురుమ జాతికి చరిత్ర పుటల్లో నిలిచిపోయే సేవలు అందించిన ఘనత ఆయనకే దక్కుతుంది. ముప్పై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో కానీ రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడిగా యెగ్గె మల్లేశం ఏమి ఎలాంటివి ఆశించకుండా తనదైన శైలిలో కురుమలను ఏకతాటిపైకి తెచ్చి రాష్ట్రంలో ఏ కుల సంఘానికి లేని గుర్తింపు తెచ్చిన ఆయన ఎమ్మెల్సీ పదవిగా కాలం ముగుస్తున్న సందర్భంగా చివరిసారిగా శాసన మండలిలో మాట్లాడిన తీరు యావత్ కురుమ జాతి వినాల్సిందే. అయితే యెగ్గె మల్లేశం కురుమ తన నిజ జీవితంలో అటు రాజకీయ పరంగా ఇటు రాష్ట్ర కురుమ సంఘానికి అందిస్తున్న సేవల పరంగా ఐదున్నర సంవత్సరాలుగా ఎమ్మెల్సీగా ఎన్నో అవంతరాలు ఎదురైనా కొంతమంది కించపరచు ఎలాంటి కలత చెందకుండా ధీటుగా ఎదుర్కొంటూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిన వ్యక్తిగా ఆయన భవిష్యత్తులో రాజకీయ పరంగా కురుమ సంఘానికి మరిన్ని సేవలు చేయాలని అటు రాజకీయ నాయకులు ఇటు రాష్ట్ర కురుమలు కోరుతున్నారు. ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ చివరిసారిగా శాసన మండలిలో మాట్లాడిన తీరు మనమందరం వినాల్సిందే మరే.
మల్లేశం యెగ్గె గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సభలో ఇప్పటిదాకా సీనియర్ సభ్యులు చెప్పిన ప్రకారం ఈ అవుట్గోయింగ్ మెంబర్స్కు ఇలాంటి అవకాశం కల్పించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. నేను నైన్టీన్ ఎయిటీ వన్లో కాకపోతే సెవెంటీ ఎయిట్లోనే మా దగ్గర ఉమాదేవి నిలబడ్డది. ఆమెను నూట ఇరవై రెండు ఓట్లతోని మా దగ్గర బాగా గట్టిగా పనిచేసి మెజార్టీ ఇచ్చి గెలిపించిన మా రోజులలో. అప్పటి నుండి నైన్టీన్ ఎయిటీ వన్లో నా దగ్గర రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, రిజర్వ్డ్ గ్రామ పంచాయతీ అయితే యునానిమస్ గ్రామ పంచాయతీ చేసిన. అక్కడి నుండి ప్రస్థానం షురు చేసి ఒక యూత్ కాంగ్రెస్ లీడర్గా, ఒక టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, ఒక జిల్లా ఉపాధ్యక్షునిగా రంగారెడ్డి జిల్లా ఇట్లా చేసుకుంటూ ఇరవై ఎనిమిది సంవత్సరాలు పనిచేసినాం. మా దగ్గరికి సుధీర్ కుమార్ వస్తే అతను మామిడిపల్లి వాసి, మలక్పేట నియోజకవర్గానికి వస్తుండే, గెలిపించినాం. ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత మా దగ్గర లోకల్ పర్సన్ కానటువంటి వ్యక్తిని తీసుకొచ్చి దిగుమతి చేసి నిలబెడితే మేము తప్పుకోవాల్సి వచ్చింది. ఆ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు నేను టికెట్ ఇస్తా అంటే పోకం జరిగింది. నేను ఒక twenty one four two thousand eight Kuruma Mahagarjana అనేది పెట్టిన, బాగా పెద్ద బ్రహ్మాండంగా అయింది. రాజశేఖర్ రెడ్డి మధ్యాహ్నమే వచ్చిపోయిండు. అడ్వాంటేజ్ అందరూ వచ్చిర్రు. టీఆర్ఎస్ కూడా ఈటల రాజేందర్ను పంపించిండు. అన్ని పార్టీల లీడర్లు వచ్చిర్రు. అడ్వాంటేజ్ చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు. ముప్పై ఏళ్ళ సంధి యెగ్గె మల్లేశంకు ఎవరు అవకాశం వేయలే, నేను ఇస్తా అని పిలిచిండు. కానీ మాట తప్పిండు. మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా నేను ఒక్క పొరపాటు చేసిన. హరీష్ రావు నాకు ఒక one and half two hours నాకు లెక్చర్ ఇచ్చిండు, చెప్పిండు క్లుప్తంగా, నువ్వు గెలుస్తావు, మా ఎంబడి ఉంటావు, చేస్తావు అనేది. నేను ఇతన్ని నమ్ముకొని తప్పకుండా నీకు ఎల్బీ నగర్ ఇస్తా అన్నాడు. నేను ఎవరినైతే తీసుకురమ్మన్నాడో అతన్ని తీసుకొస్తే చంద్రబాబు నాయుడు మాట తప్పి నాకు ఇవ్వకుండా చేసిండు. నేను అదే రోజు two years before two thousand ట్వెల్వ్లో నేను టీఆర్ఎస్లకు పోతే పెద్ద ఆయన కూడా పదిసార్లు భోజనానికి పిలిచిండు, నేను పోలే, పొరపాటు అక్కడ చేసిన. అప్పటిదప్పుడు పది రోజుల ముందు టికెట్ తీసుకొని నాకంటే జూనియరు చిన్నోడు, నేను ఎవ్వరు ఏ పార్టీతోని కానీ ఏ పర్సన్తోని కానీ కాంట్రవర్సీ లేదు, ఐదేళ్ళు టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిన అన్ని కాలనీలతోని అటాచ్మెంట్ ఉండే బ్రహ్మాండంగా హరీష్ రావు అదే మాట చెప్పిండు. అట్లా వచ్చినాక నాకు రాజకీయం వద్దు అని చప్పుడు దాకా ఊక్కున్న రోజులల్లా మన్సూరాబాద్లో ఇప్పుడు ప్రస్తుతం శ్లోకా స్కూలు, అది నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రామారెడ్డి అని ఒక పెద్ద అడ్వకేట్ దగ్గర కొన్నా, సంఘం పర సంఘానికి కొన్నా. దాని డబ్బులు కూడా నేనే జమకూర్చి ఐదున్నర లక్షలకు తీసుకున్నా. దాని పర్మిషన్కు పోయే వరకు జిహెచ్ఎంసీ వాళ్ళు ఇది సీలింగ్లు ఉన్నది, ఇది అండ్లున్నది, ఇండ్లున్నది అంటే అప్పుడు హరీష్ రావు మంత్రి అయ్యిండు. ఆయన దగ్గరికి పోయినా, పోయే వరకు నెత్తి కొట్టుకొని నువ్వు ఇవాళ నా దగ్గరికి రావాల్సిన పరిస్థితి ఏర్పడి, ఇది యథార్థంగా చెప్తున్నా మీకు.
ఎంబడే దేవేందర్ రెడ్డికి ఫోన్ చేసి, నువ్వు ముందు పర్మిషన్ రిలీజ్ చేసి తర్వాత మాతో మాట్లాడు, మా గవర్నమెంట్ ఉన్నది ఆ సీలింగ్ అంతా మేము చూసుకుంటాము అన్నాడు. పర్మిషన్ రిలీజ్ చేసి లోపలికి తీసుకుపోయి నువ్వు ముందు పార్టీలో జాయిన్గా అన్నాడు. నాకెందుకన్నా, నాకు రాజకీయం వద్దు, సంఘ సేవ చేసుకుంటా అని చెప్పిన. లేదు లేదు మా అవసరం ఉన్నది, నువ్వు జాయిన్గా అన్నాడు. జాయిన్ అయినా చేసిన fourteenth December two thousand fourteen Komuravelli Mallanna కళ్యాణోత్సవానికి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వచ్చకం జరిగింది. అక్కడ నేను ఈచ్ ఫ్లోర్ పద్దెనిమిది రూముల చొప్పున మూడు ఫ్లోర్లు యాభై నాలుగు రూములు కట్టించిన. ఎయిటీ నైన్లో ఒక బిల్డింగ్ కట్టించి టెంపుల్కి హ్యాండ్ ఓవర్ చేసినాం. ఒక్క సింగిల్ రూమ్ కూడా లేకుండే ఆడ ఐదుగురం కలిసి ఐదు బిల్డింగులు కట్టించినాం. అందులో మల్లారెడ్డి కూడా ఒక మనిషి. ఇది మా సంఘపరంగా ల్యాండ్ కొని కట్టినాం. అక్కడ నాకు ఎమ్మెల్సీగా డిక్లేర్ చేసిండు. కానీ two thousand nineteen March twenty ninth అంటే థర్టీ ఎయిత్ నుంచి మాకు అవకాశం వచ్చింది. నాకు అవకాశం ఇచ్చిండు. అప్పుడు నాకు సత్యవతి రాథోడ్, మహమూద్ అలీ, షేరి సుభాష్ రెడ్డి, అఫండి. అప్పటి నుండి నేను కలలో కూడా అనుకోలేదు నేను ఈ చట్టసభలలో కూర్చుంటా అని. ఎందుకంటే మాకు టూ థౌజండ్ నైన్లోనే ఎక్కడికి వెళ్ళైతే మా దగ్గర ఎల్బీ నగర్ నియోజకవర్గం దిగుమతి జరిగిందో మాది ఇక లాభం లేదు, మనం అవసరం కూడా లేదు, మనకెందుకు ఏదో ప్రజాసేవ చేసుకుందాము అన్నట్టు ఎవరైనా మన దగ్గరకు వస్తే మన చేతనైనా పని చేసి పెడదాము అన్నట్టే ఉండే. అలాంటి పరిస్థితిలో ఈ అవకాశం కల్పించిండు. వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. ఆయన నాకు ఇది ఇచ్చినందుకు ప్రతి బై ఎలక్షన్లో కానీ ఎలక్షన్లో కానీ ఆ పెద్ద ఆయన ఏది చెప్తే నా వంతుగా నా కమ్యూనిటీ పరంగా నేను పోయి అక్కడ పనిచేసి నేను ఆ పార్టీ ద్వారా ఎమ్మెల్సీ లబ్ధి పొంది పార్టీకి ఏదో ద్రోహం చేసి ఇంకేదో చేసి అది నా రక్తంలో లేదు, మా కులంలో కూడా లేదు. నేను పని చేసి చూపించిన, ఏది చెప్తే అది చేసి చూపించిన. నాకు చిన్న ఫ్రాక్చర్ అయినా కానీ పట్టి కట్టుకొని నెల రోజులు వరంగల్లో ఉండి పసునూరి దయాకర్ గెలుపుకు చేసినాం. కొండా సురేఖ గారు ఉంటే ఆమెకు తెలుస్తుండే ఆనాడు. అట్లా హుజూరాబాద్, ఈ మన ఇది చౌటుప్పల్, ఈ మునుగోడు, ఈ విధంగా మళ్ళీ ఎలక్షన్లలో కూడా ఎవరెవరు ఏ ఏ నాయకుడు పిలిస్తే అక్కడ పోయి పనిచేసిన వచ్చినాం.
ఆయన నాకు స్కూల్కు ఒక కోటి రూపాయలు, ఈ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి ఒక కమ్యూనిటీకి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఎగ్జామ్షన్ చేయలేదు అని నేను భావిస్తున్నా. కానీ నాకు మన్సూరాబాద్ స్కూల్కు ఒక కోటి రూపాయల ఫీజు, జిహెచ్ఎంసీ ఫీజు ఎగ్జామ్షన్ చేయించాడు. అది వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక రెండు October two thousand seventeen Shepherd India రెండు October two thousand seventeen Shepherd India International meeting పెట్టిన. మా దగ్గర కురుమ, కురువ, కురుబ, కురుంబి, కురుంబన్, ఈ the Dhangar, Pal, Gaderi, Ravari, Dewasi ఈ విధంగా ఈ రా ఈ దేశంలో పిలుస్తారు అధ్యక్ష. మేము హెచ్ విశ్వనాథ్ మైసూర్ ఎంపీ ఉండే, మా రేవన్న, హెచ్ఎం రేవన్న, నేను ఇంకొక ఐదారు మంది కూర్చొని ఈ ఒక్క పేరు మీద అయితే ఏ ప్రాంతమో ఒప్పుకోరు, షెపర్డ్ INDIA ఇంటర్నేషనల్ పెట్టాలి అని దానికి ఒక సిక్స్ మంత్స్ పట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ఎంపీ ఉన్నాడు, అయినా ఆరు నెలల టైం పట్టింది. చేసి ఫస్ట్ మీటింగ్ Hyderabad లో పెట్టినా, భోజనానికి పిలిచిండు. హరీష్ అన్న అడిగిండు, కా కిధర్ ఆయే రేవన్నాజీ అంటే ఐసా ప్రోగ్రామ్ హై, సబ్ లోగ్ ఆ రహే సారే INDIA సే, తో ఆప్ కల్ ఖానే పే జాओ మామూ సాబ్. ఆయన ఇట్లా కదిలి పెద్ద ఆయనతో మాట్లాడిండు చెప్పి ఒక అరవై మందిని భోజనానికి పోయినాం. అన్నగారు నాకు కొమరవల్లిలా one and half acre Mahendra హిల్స్లో ఒక two crores G O number nine, G O number nineteen మీరు ఇచ్చిండ్రు, కానీ అది కోర్టు హైకోర్టు కేసులో ఉన్నది, సాల్వ్ అయితలేదు. బుద్వేల్ల నాకు ఇయ్యి, రెడ్డి సంఘానికి ఇచ్చిన పక్కకి ఇయ్యి అని ఒక టెన్ ఎకర్స్కు నేను కుర్మ విద్యార్థి హాస్టల్ ట్రస్ట్ దాని మీద రిక్వెస్ట్ చేసిన. ఓకే అని ten acres ten crore rupees sanction చేసిండు. అప్పుడు ఎంబడి పడి పని టెండర్లు పిలిపించి తిరిగి ఇక ముఖ్యమంత్రి దగ్గరికి కాదు అధ్యక్ష, హరీష్ అన్న దగ్గరికి. వర్క్ బాగా స్పీడప్. రెండు బిల్డింగులు, ఒక్క మాదే కాదు, నేను తిరిగిన నా ఒక్కదాని గురించే కాదు, యాదవ సంఘం వాళ్ళు ఎవ్వరు పట్టించుకున్న పాపాన పోలే. రెండు బిల్డింగులు నేనే తిరిగి నేనే టోకెన్ నెంబర్ రాగానే వాడి కాంట్రాక్టర్ నాకు తీసుకొచ్చి ఇచ్చేది, నేను హరీష్ అన్నకి ఇచ్చేది, రామకృష్ణారావు చెప్పేది, శాంక్షన్ రిలీజ్ అయిపోయేది. అట్లా రెండు బిల్డింగులు కట్టించిన. ఆ బిల్డింగ్ ఇనాగరేషన్కు పెద్ద ఆయన రమ్మన్న లక్ష మందితో నేను మీటింగ్ పెడతా.
రాలే. హరీష్ అన్నం చేయమన్నా చేయలే. నా దగ్గర ఏం లేదు, ఇంత కష్టపడ్డా పది ఎకరాలు ఇచ్చినట్టే, వాళ్ళకి నేను ఐదు ఎకరాలు ఇచ్చిన, రెండు బిల్డింగులు కట్టించిన, మాకు ఒక ఐదు ఎకరాలే అయ్యింది, వాళ్ళకి ఐదు ఎకరాలు అయ్యింది. ఇనాగరేషన్ చేయలే, గవర్నమెంట్ మారింది. అప్పుడు నాకు తప్పని పరిస్థితి అయింది అధ్యక్ష. లేకుంటే నేను దేనికి ఆశపడో నా జీవితంలో ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ నేను బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ దాంట్లో పనిచేసిన ఒక పైసలో ఒక పైసా నేను లబ్ధి పొందలే, ఒక్క రూపాయి నేను సంపాదించలే, నాకు అవసరం లేదు కూడా. నేను ఇనాగరేషన్ ఒకటి, నా కుటుంబ సభ్యులందరూ, కుటుంబ సభ్యులు అంటే నా కులం సభ్యులందరూ ఫోర్త్ జూన్ అందరూ దొడ్డి కొమరయ్య వర్ధంతి నాడు వచ్చిర్రు అధ్యక్ష. వచ్చి క్వార్టర్స్లో అందరికీ భోజనాలు తెప్పించిన, తిన్నారు, కూర్చున్నారు. నీవు తప్పకుండా ఇది ఇనాగరేషన్కు గవ నువ్వు పార్టీ అందులోకి పోతేనే ఇనాగరేషన్ అవుతుంది, మన ప్రొసీడింగ్స్ దొరుకుతుంది, మళ్ళీ మనకు ఎక్స్టెన్షన్ అడగాలి. ముఖ్యమంత్రి గారిని నేను ఒకటే అడిగిన అధ్యక్ష, నాకు ఫస్ట్ ఇనాగరేషన్ చేయి, సెకండ్ రెన్యువల్ చేసే తీరుంటే నేను జాయిన్ అవుతా, లేకుంటే నేను కాను, నేను వెళ్ళిపోతా ముక్కు సూటిగా. మల్లేశమన్న దీపాదాస్ మున్షి కూడా ఉన్నది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, సుదర్శన్ రెడ్డి ఉన్నాడు, వేం నరేందర్ రెడ్డి ఉన్నాడు, నేనున్నా. మల్లేశమన్న ఓ బడా కమ్యూనిటీ కా అధ్యక్ష హై, అచ్చా పకడే, ఇమాందారీ కమ్యూనిటీ హై అని ఆమెకు చెప్పిండు. చెప్పినాక తో ఐసా హై తో ఐసా ఆద్మీ అప్నే కు జరూరత్ పడతానా, ఓ బాత్ దేదో రేవంత్ జీ అన్నాడు. మల్లేశమన్న నీకు రెన్యువల్ చేస్తున్నాము అన్నాడు. కానీ ఇక్కడ సరే ఏ కారణం చేతనో నాకు అన్యాయం జరిగిన మాట వాస్తవం. నువ్వు బాధపడకు, నీకు నేనున్నా, నేను ఏదే కానీ నేను చేస్తలే అన్నాడు. సరే మంచిదిలే, ఈ బాధపడి చేసేది ఏం లేదు, చెప్పేది ఏం లేదు, మంచిదన్నా అని చెప్పి ఇదే చెప్పిన. ఇది విషయం. ఇక మీకున్న మీతోని మాకున్న అనుబంధం ఈనాటిది కాదు. నేను ఏదో ఎమ్మెల్సీగా అయినాక మీతో ఉన్నది కాదు, గడిచిన ముప్పై ఏళ్ళ సంధి మీరు కూడా అక్కడి ప్రాంతానికి నల్గొండ అయినా మ్యాక్సిమం మా దగ్గర మీ ప్రాంత వాసులే, మా దగ్గర మీకు బంధువులే, వాళ్ళు కూడా మాకు కూడా బంధువులే అంతా.
ఇవాళ హరిజనులు ఉండని, గౌడ్స్ ఉండని, కుమ్మరి కమ్మరి, ఏ ఏ కమ్యూనిటీ, సాకలి మంగలి ఏ కమ్యూనిటీ ఉండని మేము వరుస పెట్టి పిలుచుకునేటోళ్ళం. మా ఇల్లు కూడా రెడ్డి బస్తీకి ఆనుకొనే ఉంది, వరుస పెట్టే పిలుచుకుంటాం. తాత చిచా అది ఇది అనే పిలుచుకుంటాం. ఈవెన్ హర్జన్స్ని కూడా అట్లనే పిలుచుకుంటాం. కనుక అందరితోని ఆ అనుబంధం ఉన్నది. మీరు ప్రతి చిన్న దావత్కైనా మా దగ్గరికి వచ్చేవాళ్ళు కనుక మీతోని బాగా డైరీ డెవలప్మెంట్ చైర్మన్ కాడికి వెళ్ళి మీతోని మాకు మంచి అనుబంధం ఉన్నది కనుక ఈ సభలో మేము మా జీవనన్న అన్నట్టు ఎల్లుండికి మాది అయిపోతున్నా ఇవాళనే అయిపోయినట్టు లెక్క మాకు. మిమ్మల్ని మాత్రం గతంలో ఎట్లున్నామో ఇప్పుడు కూడా మీరు మాకు గట్లనే పెద్ద దిక్కుగా మీరు ఉంటారని మేము భావిస్తున్నాం. ఈ సభను చాలా హుందాగా నేను చూసినంత మటుకు, నాకంత అనుభవం లేకున్నా చాలా హుందాగా నడిపించిర్రు మీరు. ఎవరిని కూడా మనసు నొప్పించక ఈ సభను ఇంత దిగ్విజయంగా ఇంత హుందాగా మీరు సభ నడిపించినందుకు మీకు మరీ మరీ హృదయపూర్వక.